విశిష్టమైనటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు మనం లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, సుమారు 35 సంవత్సరాల క్రితం శ్రీ శ్రీ కేతా జయరాం గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో హనుమత్ దీక్ష మనం ప్రారంభం చేసినాం. సుమారు 30 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మీకు అందరికీ తెలుసు, నల్లమల్ల అడవుల్లో ఎక్కడో కనిపించని ప్రదేశంలో, ఎక్కడో కనిపించని ప్రదేశంలో, ఎక్కడో గిరిజన ప్రాంతమైనటువంటి ఆ నల్లమల్ల అడవుల్లో ఈ యొక్క హనుమాన్ దీక్ష మనం ప్రారంభం చేసుకున్నాం. కానీ ఈరోజు హనుమాన్ దీక్ష ద్వారా ఎక్కువ గిరిజన కుటుంబాలు చైతన్యం చేయడం మాత్రమే కంకణం కట్టుకున్న శ్రీ శ్రీ కేతా జయరాం గురుస్వామి ఈరోజు తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా గిరిజన కుటుంబాల్ని చైతన్యం చేయడానికి కష్టపడతా ఉన్నారు. అందులో భాగంగా వారి యొక్క అనుమతి మేరకు హనుమాన్ శక్తి జాగరణ సమితిని ఏర్పాటు చేసి, ఈరోజు హనుమాన్ శక్తి జాగరణ సమితి ద్వారా మనమందరూ కలిసి ఉండాలి, హిందువులను జాగృతం చేయాలి, హిందూ సంస్కృతిని కాపాడాలి. అలాగే మనకున్నటువంటి గోర్భాయ వ్యవస్థ, మనకున్నటువంటి గిరిజన కుటుంబాన్ని చైతన్యం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని సుమారు ఈ ప్రాంతంలో 25 సంవత్సరాలు కూడా హనుమత్ దీక్ష ద్వారా మనం తరిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మన తండాలో ఈరోజు వినాయకుడికి సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి గణపతి హోమం మనం చేసుకున్నాం. మనందరం కలిసి ఉండాలి, మనందరం చైతన్యం కావాలి, యువకులు మంచి సన్మార్గాన్ని అవలంబించాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి. మనకున్న సేవాలాల్, మనకున్న రామ్దేవ్ బాబా, దీంతో పాటు విశిష్టమైనటువంటి హతీరామ్ బావోజీ, అలాగే బుడియా బాబు, ఇలాంటి వ్యవస్థలు మనందరం కూడా గుర్తు చేసి మన పిల్లలకి రాబోయే భావితలు మనం అందించాలి. అప్పుడే మనము మనతో పాటు మన కుటుంబాన్ని మనం చైతన్యం చేసుకుని గత చరిత్రని భావితరాలకు మనము అందించగలుగుతాం. అలాగే ఇప్పుడు చట్టము అనేక రకాల స్వతంత్రానికి పూర్వం చట్టము ఒక చుట్టంలాగా మనకున్న హిందూ సంస్కృతి దిగజార్చడానికి అనేక రకాల లోపతాపాలు జరిగాయి. అందులో భాగంగానే ఈరోజు మనకి ఒక అవకాశం వచ్చింది. వక్ఫ్ బోర్డు అందరూ తెలిసిందే, చదువుకున్న వాళ్ళందరూ తెలుసు వక్ఫ్ బోర్డు. అందులోనూ లోపాలు ఏంటి అంటే, వారు 1000 సంవత్సరాల గుడి కానీ, 1000 సంవత్సరాలు ఉన్నట్టు గుడిని కూడా వాళ్ళు వచ్చేసి ఇది మాది అని చెప్పేసి అంటే వాళ్ళకు ఆ గుడిని దారదత్తం చేసే చట్టాలు గతంలో ఉన్నాయి. కాబట్టి ఇవాళ మనందరికీ కూడా ఒక అవకాశం వచ్చింది. కోర్టు పరంగా మనకు వచ్చిన అవకాశం ఏంటి అంటే, మీకు అందరికీ కూడా బహుశా మెయిల్ వచ్చి ఉంటుంది. మీకు గ్రూప్లలో కానీ దాన్ని ఒక గ్రూప్ని ఓపెన్ చేసిన తర్వాత, దాంట్లో క్లిక్ చేసి దాంట్లో కేవలం మీ పేరు, తెలంగాణ కానీ మీ గ్రామం పేరు కానీ రాస్తే సరిపోతుంది. చేసి దాన్ని మెయిల్ చేయాలి. దీని ద్వారా ఏంటి అంటే మనకున్నటువంటి చట్టము ఎవరికి చుట్టం కాదు, చట్టము అనేది.